హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు మనం చక్కగా ఒక కొత్త రకమైనటువంటి బూరెలు చేసుకుందాం. దానికోసమని మనకి జనరల్గా అందరికీ దొరకనటువంటిదే, కానీ ఇది చిన్న పిల్లలున్న ప్రతి ఇళ్లల్లో గవర్నమెంట్ ఇచ్చేటువంటి బాలామృతంతో బూరెలు చేసుకుందామండి. రుచిగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అది ఎలాగో చూడండి. చూసేవి బాలామృతంతో బూరెలండి. ఎంత చక్కగా ఎంత క్రిస్పీగానే వస్తాయండి, తినడానికి టేస్టీగా ఉంటాయి. అయితే కొంచెం గోధుమ పిండి కలుపుకుంటేనే మనకు వస్తాయి అన్నమాట. ఈ బాలామృతం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఇలా బూరెలు ఒకసారి కానీ బిస్కెట్లు రకరకాలైనవి చేసుకోవచ్చు. ఒకసారి మీరు చేయాలనుకుంటే ఈ ఫుల్ వీడియో చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక ఈ బాలామృతం బూరెలు ఎలా చేశానో చూపిస్తాను, చూద్దాం పదండి ఫ్రెండ్స్. మీరు చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారు కదా. బాలామృతంతో ఈరోజు మనం బూరెలు చేసుకుందామండి. దానికోసమని బాలామృతం ఒక పెద్ద కప్పు నిండా తీసుకున్నాను. దానికి ఒక అరకప్పు గోధుమ పిండి, ఎందుకంటే ఇది జిగురు ఉండదు, ఆల్రెడీ తీపి ఉంటుంది కానీ జిగురు ఉండదు. దానికోసం గోధుమ పిండి, 4 యాలకులు, 1 కప్పు బెల్లం. తీపి ఉంటుంది కాబట్టి బెల్లం కూడా తగ్గించేసుకునే ఇబ్బంది లేదండి, తినేదాన్ని బట్టి రుచిని చూసి వేసుకోవచ్చు. అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక చిప్ప తీసుకున్నాను. ముందుగా ఈ కొబ్బరిని సన్న ముక్కలు తరిగి మిక్సీలో వేసేసుకున్నాను తురుములాగా. కొబ్బరి ముక్కలతో పాటు 4 యాలక్కాయలు కూడా వేసేసుకున్నాం దానిలోనే. లేదనుకోండి యాలక్కాయలు పొడి ఉంటే వేసేసుకోవచ్చు. దీన్ని మెత్తగా మిక్సీ వేసేసుకుని తర్వాత ఈ బెల్లాన్ని తీసుకొని ఒక అరకప్పు వాటర్ వేసేసి పాకంలాగా బాగా కరిగించి పెట్టుకోవాలండి. ఇది కొబ్బరి అంతా వేసేసి పెట్టేసుకున్నాను. అలాగే బెల్లం కరిగించి పెట్టానండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం. చూడండి, ఆ కప్పు పిండిలోకి ఒక అరకప్పు గోధుమ పిండి, అలాగే ఈ కొబ్బరి మనం మెత్తగా వేసేసుకుందాం. దానిలోకి కొంచెం కరిగించి పెట్టుకున్న వడపోసుకొని బెల్లం వేసేసుకొని కొంచెం కొంచెంగా కలిపేసేసుకుందాం. ఉండ బాగా మనకి ఉండ బాగా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఉండకొచ్చేటట్టు కలిపేసేసుకుందాం. ఒకవేళ కొంచెం అంటే మధ్య మధ్యలో పాకం వేసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి పోస్తే జావ అయిపోవచ్చు.
ఆల్రెడీ బాలామృతంలో తీపి ఉంటుందండి, అందుకనే బెల్లాన్ని కూడా ఎక్కువ వేయకుండా ఒక హాఫ్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదంతా కలిపి ఉండకట్టేసేద్దాం. చూడండి, అంతా కలిపేసేసి మనకు చపాతీ పిండిలాగా వచ్చేటట్టు కొంచెం ముద్ద చేసుకున్నాను. ఇప్పుడు ఇది మనం వెంబడే చేస్తే దీనిలో చక్కెర ఉంటుందండి, అది కరగాలి. ఒక మూత పెట్టి ఒక అరగంట సేపు వదిలేసాను. చక్కగా చూడండి ఎలా వచ్చేసిందో. ఈ ఉండని మనం చక్కగా మళ్ళీ కొంచెం మర్దనా చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకుందాం. మనకి ఎంతంత కావాలో దానికి తగ్గట్టు ఉండలు చేసేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, త్వర త్వరగా చేసేసుకోవచ్చు. ఇవన్నీ నేను ముందుగానే ఒక్కసారి చేసేసి పెట్టేసుకుంటున్నాను. కొబ్బరి, యాలకుల పొడి ఇవన్నీ వేసాం కదండి, అచ్చం బూరెలు టేస్టే వస్తుందండి. సజ్జ బూరెలు, జొన్న బూరెలు చేసుకుంటాం, అలా ఉంటుంది. ఇవన్నీ ఇలా చేసేసుకొని మనం చక్కగా ఇలా ఒక షీట్, ప్లాస్టిక్ షీట్ వేసేసుకొని దీన్ని చక్కగా అన్నిటినీ ఇలా చేసేసుకుందాం. ఈ ఉండలను ఒక్కోటి ఒక్కోటి పెట్టేసుకొని, ఒకవేళ మన చేత్తో కష్టం అనిపిస్తే కనుక చక్కగా ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకొని గట్టిగా నొక్కేసినా వచ్చేస్తాయి. ఇవన్నీ చేసేసాను. ఇలా మూత తీసుకుని ఈ మూతతోటి మనం చక్కగా అద్దినా కూడా ఒకే లెవెల్లో, ఒకే గది గట్టి కాకుండా కొంచెం ప్రెస్ చేసినట్టు నొక్కితేనండి చక్కగా ఒకే లెవెల్లో వస్తాయి అన్నీ. దీనికి కొంచెం ఆయిల్ పూసుకున్నాం అనుకోండి, అతుక్కోకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇక నూనె పెట్టేసేసుకున్నాం. పొయ్యి మీద నూనె పెట్టేసి ఈ చేసుకున్న బూరెలన్నీ వేయించేసేసుకుందాం. నూనె పెట్టేసేసి కొంచెం కాగిన తర్వాత ఇవి చూడండి, ఇవి ఒక్కొక్కటి మనం వేసుకున్నవన్నీ కొంచెం కాగాలండి. మనం ఇప్పుడు వెంబడే కదిలించకూడదు, అవే చక్కగా బూరెలు తేలి పైకి వచ్చేస్తాయి. చూడండి, రెండు వైపులా వేగగానే ఎక్కువ వేస్తే ఇరిగిపోతాయండి, చాలా సుకుమారంగా ఉంటాయి ఇవి. అందుకని ఇరిగిపోకుండా తీయాలి అంటే ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే తీసేసేయండి.
ఇలా అన్నీ చేసేసుకున్నాం. చూసారు కదా, ఇదండి బాలామృతం బూరెలన్నీ రెడీ అయిపోయినాయి. నేను ఒక పొరపాటు చేశానండి, అది మీకు చెప్పాలి. ఇంకోసారి మీరు చేయకుండా ఉండాలి అంటే ఫస్ట్ కొంచెం పల్చగా వేస్తే ఇలా పగిలిపోయి విరిగిపోయినాయండి. కాబట్టి కొంచెం మందంగానే వేసుకోవాలి. నాకు అర్థమైంది, నాకులో జరిగిన ఇబ్బంది మీకు జరగకూడదని ముందుగానే చెప్తున్నాను. ఇవి ఫస్ట్ వేసిన ఒక 4 పల్చగా కొంచెం పల్చగా వేసినందువల్ల విడివిడిగా ముక్కలు ముక్కలు అయిపోయినాయి అన్నమాట. లేదంటే ఇంకొంచెం గోధుమ పిండి ఎక్కువ కలుపుకుంటే ఇంకొంచెం బాగా రావచ్చు. ఇలా బాలామృతం విడిగా దొరకదండి మనకి. ఎవరైనా చిన్నపిల్లలకి గవర్నమెంట్ సప్లై చేస్తున్న బాలామృతం మీ ఇళ్లలో ఉన్నట్టయితే ఎప్పుడు ఒకేలాగా తినడం ఎలాగా, పిల్లలకు కూడా ఇష్టంగా ఇలా తింటారు అనుకుంటే ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చాలా ఉన్నాయండి. దీంతో దోశలు, ఇడ్లీలు, కేకులు, బిస్కెట్స్, ఇలా రకరకాల మైసూర్ పాకులు ఇలా దీంతో ఎన్నో రకాలు చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends.